ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham adyayam 22. హారతి అవగానే బాబా పడుకునేవారు. మొదటి రోజులలో ఆయన ఎప్పుడూ ఒక గోనెపట్టా పడకగా వేసుకునేవారు. పగలు దానిపైనే కూర్చునేవారు. కొంతకాలానికి భక్తులు సమర్పించిన దుప్పట్లు ఒకదానిపై ఒకటి తామే పరుచుకొని పడుకునేవారు. కానీ క్రమంగా ఆ సేవ భక్తులే చేయసాగారు. ఎక్కడ ఒక చిన్న మడత వచ్చినా వాళ్ళు దుప్పట్లన్నీ తీసి సరిగా వేయవలసిందే. ఒకసారి దీక్షిత్ ఆయనకొక మంచం తెస్తానన్నాడు. మహల్సాపతిని కింద విడిచి నేను మంచం మీద ఎలా పడుకునేది, అతనిని దానిపై పడుకోమని నేను కింద పడుకోవచ్చా అన్నారు బాబా. అతడు వారిద్దరికీ చెక్క పలకలు ఇస్తానన్నాడు. కానీ బాబా అంగీకరించలేదు. వారికి దోమల బాధ నివారించాలని దోమతెర కడదామంటే ఆయన ఒప్పుకోలేదు. ఒకసారి పట్టుదలగా కడితే ఆయన కోపంతో దానిని పీకి అవతల పారేశారు. ఇలాగే తీవ్రమైన వేసవిలో ఆయనకు చల్లదనమివ్వాలని భక్తులు మసీదు ముంగలి నీటితో తడిపేవారు. కానీ సాయి తునిలో ఎక్కువ కట్టెలు వేసి వేడిమి పెంచి దాని దగ్గర కూర్చునేవారు. అలాగే చలికాలంలో ఆయనకు మంచు సోకకుండా మసీదు ముందు భాగానికి రాత్రి సమయంలో భక్తులు దట్టమైన గుడ్డ వేలాడదీసేవారు. అది చూసి ఆయన ఎగతాళిగా, అవునవును, మీరంతా నన్నిలా కాపాడకపోతే ఏమైపోతాను అని వెంటనే గంభీరంగా, మీరు నన్నేమి కాపాడగలరు, నేనే మీ అందరినీ కాపాడుతాను అనేవారు. మసీదులో బాబాతో పాటు తాత్యా మహల్సాపతి కూడా ఉండేవారు. మహల్సాపతి ఆయన పాదాలొత్తేవారు. అతడు నిద్రకు తూగితే ఆయన తట్టి లేపేవారు. అతడిని రాత్రి లఘుశంకకు కూడా బయటికి పోనివ్వక మసీదు నుంచి దిగితే చచ్చిపోతావు జాగ్రత్త అనేవారు. ఆ ముగ్గురు వారి తలలు తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు పెట్టుకొని మసీదు మధ్యలో పాదాలు కలిసేలా పడుకొని ఎంతోసేపు మాట్లాడుకునేవారు. వారిలో ఎవరు నిద్ర తూగినా రెండో వారితో కలిసి సాయి అతనిని అటూ ఇటూ ఊపి అతని తల, వీపు, కాళ్ళు నొక్కి నిద్రలేపేవారు. ఇలా 14 సంవత్సరాల పాటు తాత్యా మసీదులో నిద్రించాడు. అతని తండ్రి మరణించాక మాత్రమే ఇంట్లో పడుకునేవాడు. అతడు ఈ విషయం గురించి ఇలా చెప్పాడు. నేను మహల్సాపతి బాబా మసీదులో పడుకునేవాళ్లము. అప్పుడు రాత్రి 9:30 గంటలయ్యేది. కొద్దిసేపటికి మహల్సాపతి లేచి ప్రమిదలలో నూనె నింపి వత్తులు సవరించి బాబా రొట్టెలు పెట్టుకునే కుండ మీద మూత పెట్టి దునిలో కట్టెలు వేసేవాడు. నేను పగలంతా కష్టం చేయటం వలన నా ఒళ్ళు నొప్పులుగా ఉంటుందని గమనించి నాకు నిద్ర పట్టాక మహల్సాపతితో కలిసి నా కాళ్ళు చేతులు పిసికేవారు. నాకు అదెంతో బాధ అనిపించేది. అలా చేస్తే నేను మసీదుకే రానని బెదిరించి ఒకసారి 10-12 రోజులైనా వెళ్ళలేదు. బాబా బాధపడి దూరాన వెళుతున్న నన్ను కేకేసేవారు. ఆయనతో నాకెట్టి సంబంధమూ లేదని సైగలతో తెలిపి వెళ్ళిపోయేవాణ్ణి. బయాజా మామి కొడుకును గనక ఆయనకు నాపై ఎంతో ప్రేమని నచ్చచెప్పి కాకాసాహెబ్ నన్ను మసీదుకి తీసుకొచ్చేవాడు.
ముందటి అధ్యాయాలలో మనం గమనించినట్లు మహా అద్భుతమైన శక్తి, ఈ అధ్యాయంలో గమనించినట్లు సాటిలేని వైరాగ్యము గల సాయి కేవలము ఒక సామాన్య మానవులిలా అంతకంటే కూడా అసమానమైన వినమ్రతలతో ప్రవర్తించేవారు. కొన్ని సమయాలలో మహల్సాపతి, తాచా వంటి భక్తులతో చెలగాటమాడేవారు. తాచా తలపాగా దాచేసి అతడు వెతుక్కుంటుంటే వినోదించేవారు. ఒకప్పుడు దానిని తామే ధరించి అతని నడక చక్కగా అనుకరించేవారు. తాచా కూడా సాయిని ప్రేమగా మామా అని పిలిచేవాడు. వాళ్ళిద్దరూ నిజంగా మామా మేనల్లుడిలా మసులుకొనేవారని ప్రధాన్ వ్రాశాడు. అలాగే మసీదులో ఆ ఇద్దరే ఉన్నప్పుడు బాబా మహల్సాపతి కాళ్ళు పిసికి, అతను వారిస్తే పర్వాలేదులే, మన ఇద్దరము ఒక్కటే, అందరూ నన్ను గొప్పవాడనుకుంటారు కానీ అది నిజం కాదు, నేను నీలాంటి వాడినే అనేవారు. తాచా కూడా ఇలా చెప్పాడు. ఒకనాడు బాబా అకస్మాత్తుగా నా పాదాలు తాకారు. నాకు ఎంతో బాధనిపించి మీరిలా చేయవచ్చా అన్నాను. నోర్ముయ్, నీకేం తెలుసు అని చేతులు విడిపించుకొని మరలా నా పాదాలు తాకి నమస్కరించి జయదేవా జయదేవా అన్నారు. ఇలాంటి చనువు వల్లనే సన్నిహిత భక్తులు అప్పుడప్పుడు ఆయన మాటలకివ్వవలసిన విలువ ఇవ్వలేక కష్టాలకు గురి అవుతుండేవారు. ఒకరోజు తాచా, బాబా శివరాత్రికి టాంగాలో జుజూరి వెళ్ళి వస్తాను అన్నాడు. ఎందుకంత బాధ అన్నారు బాబా. అతడు నీవెప్పుడూ ఇంతే అడ్డుపుల్ల వేస్తావు అన్నాడు. సాయి చికాకుగా సరే పో అన్నారు. అతడు బయలుదేరిన కొద్దిసేపట్లో టాంగా బోల్తా కొట్టింది. అతడు గాయాలు తుడుచుకుంటూ మసీదు చేరగానే సాయి అతనిని చూసి నవ్వి, చెబితే బుద్ధి ఉండక్కర్లేదా, అడగడమెందుకు, వద్దంటే వెళ్ళటమెందుకు అన్నారు. అలానే బాలబాటే కూతురు సాయిబాయి కోసము కాకా దీక్షిత్ మంచి పెండ్లి సంబంధం తీసుకొచ్చాడు. బాబాతో చెప్పగానే ఆయన అంతకంటే ఆమెను అప్ప అనే వంటవాడికి ఇవ్వటం మేలు అన్నారు. సమయం చూసుకొని అతడు మరలా ఆ ప్రస్తావన తేగానే ఆయన చికాకుగా వాడికే ఇచ్చి చేసుకో పో, ఏడ్చుకో అన్నారు. తీరా వివాహం జరిపించాక 6 మాసాలలో ఆ యువకుడు మరణించాడు. ఆ వార్త వినగానే బాబా భక్తులతో, ప్రతివాడు బాబా నీకు తెలియంది ఏముంది అంటాడే కానీ చెప్పినట్లు విని చచ్చేవాడెవడూ లేడు అన్నారు. ఎన్నిసార్లు ఆయన చరిత్ర చదివినా మనం మాత్రం చేసేదేముంది? బాబా వైఖరిలో వేదాంతము చమత్కారము మేళవించి ఉండేవి. ఒక గృహిణి తన భర్త ఇల్లు విడిచి 3 సంవత్సరాలైందని కన్నీటితో చెప్పుకుంది. ఆయన, నా భర్త ఎప్పుడూ నాతో ఉంటూ కూడా ఒక్కసారైనా పలకడు, ముఖం చూపించడు, నేనేం చేసేది అని పెద్దగా శోకించారు. ఆమె విస్తుపోయింది. కానీ ఆమెకేమీ అర్థం కాలేదు. కొద్ది కాలానికి ఆమె భర్త తిరిగొచ్చాడు. కానీ ఆమెతో మాట్లాడలేదు. ఆమె ముఖం కూడా చూడలేదు. ఆ బాధకామె అతడు ఇల్లు విడిచిన రోజులే మేలనుకుంది. క్రమంగా అతడు ప్రతి చిన్నదానికి ఆమెను తిడుతూ కొడుతూ ఉండేవాడు. అప్పుడు ఆమె అతడు మౌనంగా ఉన్న రోజులే మేలనుకుంది. కొంతకాలానికి అతడు చనిపోయాడు.
ఆ తరువాత ఆమె వేదాంత శ్రవణం చేస్తుంటే బాబా మాటలు ఆమెకు అర్థమయ్యాయి. పరమాత్మే అసలైన భర్త. ఎప్పుడూ కూడా ఉంటున్నా కనిపించడు, మాట్లాడడు. మానవులు పాటుపడాల్సింది నిజానికి ఆయన ఒక్కడి కోసమే. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 22 సంపూర్ణం.